ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఇందిరా పార్క్ వద్ద నిర్వహించబోయే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని Telangana లంబాడీల ఆత్మగౌరవ వేదిక నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆత్మగౌరవ సభకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కరాటే రాజు నాయక్, శరత్ నాయక్ మాట్లాడుతూ లంబాడీల ఆత్మగౌరవ సభకు ఇంటింటి నుంచి BANJARA సోదరులు హాజరు కావాలని అన్నారు. లంబాడీలు గిరిజనుల మీద కొంతమంది కావాలని దుష్ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆత్మగౌరవంతో బతుకుతున్న LAMBADI గిరిజనుల మధ్య కొందరు అవాస్తవాలు చెబుతూ వారి మధ్య గొడవలు పెట్టే విధంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. లంబాడీల మీద చేస్తున్న అవాస్తవాలను ప్రతి ఒక్క LAMBADI బిడ్డ తిప్పికొట్టాలన్నారు. తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు లంబాడీలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని ఇది సరైన పద్ధతి కాదన్నారు. స్వాతంత్ర్యం రాకముందు పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై మూడులో, ఆ తర్వాత స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ రాష్ట్రంలో మేము లంబాడీలుగానే ఉన్నామని గుర్తు చేశారు. లంబాడీలు ఎస్టీ జాబితాలోనే ఉందన్నారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా మేము ఎస్టీలుగానే ఉన్నామని తెలిపారు.
విజయవంతం చేయండి. పంతొమ్మిది తారీఖున జరగబోయేటువంటి లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయండి. పంతొమ్మిది తారీఖున
విజయవంతం చేద్దాం. పంతొమ్మిది
Hello Lambadi, hello Lambadi, hello Lambadi. జై సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి.
విజయవంతం చేద్దాం. హైదరాబాద్ ఇందిరా పార్క్ లో జరిగే LAMBADI ఆత్మగౌరవ సభను
LAMBADI వ్యతిరేకులారా, LAMBADI వ్యతిరేకులారా, LAMBADI వ్యతిరేకులారా.
ఫోటోలు తీయండి, మీరు వీడియో తీస్తారు ఫోటోలు.
మీడియా మిత్రులకు, ఫోటో జర్నలిస్టులకు, సోషల్ మీడియా వారియర్స్కి, అదేవిధంగా Telangana లో ఉన్నటువంటి LAMBADI సమాజం సంబంధించినటువంటి వాళ్ళకందరికీ కూడా నమస్కారం. ఈరోజు Telangana రాష్ట్రంలో ఆత్మగౌరవంతో బతుకుతున్నటువంటి గిరిజనులపైన కావాలని అసత్యపు మాటలు మాట్లాడి LAMBADI సామాజిక వర్గంతో పాటు ట్రైబల్లో ఉన్నటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి గోండులు కానీ, బిల్లులు కానీ, తోటిలు కానీ, నాయకోడులు కానీ వీళ్ళకందరినీ కుట్రబడిని కావాలని చెప్పేసి సామాన్య ప్రజల మధ్యలో గొడవలు పెట్టే రకంగా ఈరోజు మనకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి తెల్లం వెంకట్రావు గారు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో కేసు వేసి ప్రతిసారి లంబాడీలను కించపరిచే విధంగా, మా ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా మేము ఎంతో కష్టపడి Telangana రాష్ట్రంలో నైజాం కాలం నుండి కూడా, నైజాం కంటే ముందు నుండి కూడా పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై మూడు, ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మేము హైదరాబాద్ స్టేట్లో లంబాడీలుగానే ఉన్నాము. ఈ లంబాడీలు ఎస్టీ జాబితాలోనే ఉంది. భారత రాజ్యాంగం అమలు వచ్చినప్పటి నుంచి కూడా మేము ఎస్టీలు ఎస్టీలుగానే ఉన్నాము. ఏదైతే హైదరాబాద్ సంస్థానం ఉందో, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమయ్యే వరకు కూడా మేము ఎస్టీలుగానే ఉన్నాము. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు ఏంటంటే కావాలని చెప్పేసి వారి రాజకీయ స్వప్రయోజనాల కొరకు ఓన్లీ సోయం బాపురావు మరి.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన LAMBADI విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే లంబాడీల మీద, BANJARA ల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, అవాస్తవాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో దాన్ని తిప్పికొట్టడానికి ఈరోజు లంబాడీల Telangana లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఇందిరా పార్క్ వద్ద Telangana లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ సభకు Telangana సమాజంలో ఉన్నటువంటి లంబాడీలు, BANJARA లు ప్రతి ఇంటికి ప్రతి ఇంటి నుంచి ఒకరు ఈ సభను హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి నోటీసులు కావచ్చు, ఈరోజు కొంతమంది కావాలని గిరిజనుల మధ్యన చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవాలు తెలియకుండా ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. పూర్తి స్థాయి ఆధారాలతోని ఈరోజు బహిరంగ చర్చకు మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాం, లేదంటే మీ అడ్రస్లు పంపిస్తే మేము పోస్ట్ కూడా చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. కానీ అనవసరమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి కొంతమంది వాళ్ళ వెనుక ఇవాళ తెల్లం వెంకట్రావు వెనుక కావచ్చు, సోయం బాపురావు వెనుక ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే మిగతా వాళ్ళ రాజకీయ నాయకులు.